Hello hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంది అంటే మూడవ శ్రావణ శుక్రవారం అన్నమాట. ఈరోజైతే వ్లాగ్ తీసాను, చూసేయండి. ఇంకా ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి తుడిచేసి ఇంకా స్నానం అయితే చేసుకొని ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఇక్కడైతే ఒక డౌట్ అయితే వచ్చే ఉంటుంది, ఎందుకు గడపకి పసుపు రాయలేదు, బొట్లు పెట్టలేదు అని అనుకుంటున్నారా? ఏం లేదండి బాబు, మా బాబు అయితే ఇంకా పసుపు రాసిన, గంధం రాసి, కుంకుమ పెట్టినా కూడా మొత్తం డ్రెస్కి అంతా అదే ఊసేసుకుంటుండు. ఇంకా అంత చేతితో తుడిపేసి దానిని కళ్ళలో పెట్టుకొని బాగా ఏడుస్తున్నాడు. సో ఎందుకు నాకు ఇదంతా బాధ అనేసి నేనైతే ఇంకా గడపకి అట్లా ఏం పెట్టకుండా నార్మల్గా పెట్టిన అనమాట. సో ఇంకొకటి, ఇదైతే మా ఓన్ హౌస్ అయితే కాదు, రెంటెడ్ హౌస్. సో వాళ్ళు ఏం పెట్టుకుంటే మనం అట్లనే ఉంచాలి కదా, అందుకని మేము కూడా ఏం పూయలేదన్నమాట గడపకి, వేరే కలర్ తెచ్చేసి. సో ఇంకా ఫైనల్గా నా ముగ్గు అయితే రెడీ అయింది. ఎలా ఉందో చెప్పండి. నేను ముగ్గు వెయ్యడమే ఆలస్యం, వాడు చూడండి ఎట్లా వచ్చి చెడిపేస్తాడు, మళ్ళీ హాయ్ అని చెప్పేస్తున్నాడు అల్లరి బుడ్డోడు. ఇంకా ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ హాయ్ చెప్పమంటే దెబ్బ అని చెప్తున్నాడు, మీకేనండి దెబ్బ. ఇంకా ఇప్పుడైతే ఇంకా పూజ పూజ చేయడానికైతే వచ్చేసినాను అనమాట. ఈ పువ్వులు అయితే ట్వంటీ రూపీస్ అంటే చాలా పువ్వులు పెట్టినారు కదా పల్లె. నిన్నైతే మా హస్బెండ్ ఊరికైతే వెళ్ళాడు అనమాట పని మీద, అక్కడైతే తీసుకొని వచ్చినాడు. ఇంకా టౌన్లో అయితే టెన్ రూపీస్కి ఐదు పువ్వులు ఇస్తారంట, ఇంత ఘోరం అసలు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా నైవేద్యం ఏం చెయ్యలేదు ఈరోజు, అందుకని చక్కెర అయితే పెట్టినాను అనమాట. మనం నైవేద్యం ఏం చేయకపోయినా తాంబూలం ఆకు ఒక ఆరు ఇంకా చక్కెర బెల్లము ఇలా పెట్టొచ్చంట. సో నేనైతే ఇలా పెట్టేసి నా పూజనైతే కంప్లీట్ చేసేసాను. మా పూజ రూమ్ కూడా పైన ఉంటుంది, కింద ఎందుకు ఉండదు అంటే మా బాబుతోనే ఇంత అల్లరి తట్టుకో తట్టుకోలేక. అంటే ఇప్పుడు మనం పటాలైతే కింద పెడతాం కదా దేవుడి ఫోటోలు, వాటిని అయితే తీసేస్తాడు. పూజ చేసినప్పుడు అవైతే వెలుగుతూ ఉంటాయి కదా దీపారాధన, వాటిని కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తుండు. సో పిల్లలకి వాళ్ళకి ఏం తెలియదు కదా, మనమైనా ఇంతసేపు వాళ్ళకి కాపలా ఉంటాము, అందుకని చెప్పేసి ఇంకా పైన అయితే పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా బాగా కడుపులో అయితే కొక్కులు దొవ్వేస్తున్నాయి ఇంకా ఎలుకలు అన్నీ. ఇంకా అందుకని దోశ అయితే వేసేసుకుంటున్నాము. దోశలోకి ఉల్లిపాయలు ఇంకా పప్పుల పొడి అయితే కంపల్సరీగా వేస్తాము మేము. ఎప్పుడు దోశ తిన్న ఇలానే తింటాము, మాకు ఇలా తింటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేనైనా అప్పుడప్పుడు ఇవేం వేసుకోకుండా తింటానేమో కానీ మా హస్బెండ్ అయితే ఉల్లిపాయలు లేకుండా అసలు దోశ అనేది తినరు ఇంకా. సో ఇంకా ఆయనకి ఎలా వేస్తాను కదా ఇంకా నేను కూడా అట్లనే తినేస్తాను అనమాట. ఆయన కూడా ఇలా తింటే చాలా బాగుంటుంది, తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అన్నమాట.
ఇంకా మార్నింగ్ అయితే పల్లి చట్నీ అయితే చేశాను. చేసి బాబుకి అయితే తినిపించేశాను. ఇంకా వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు, ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళినాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను నా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇలా స్టార్ట్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేయడం ఇంకా తర్వాత చేసేసాను అనమాట అట్లా. ఇంకా రెండు దోశలు అయితే వేసేసుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. ఇంకా ఆడవాళ్ళకి ఎన్ని పనులు. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వంట చేయాలి. వంట చేసిన తర్వాత మా బాబుని స్కూల్ నుంచి తీసుకురావడానికి, అదే మోక్షని స్కూల్ నుంచి తీసుకొని రావడానికి వెళ్ళాలి. వచ్చి తినిపించి మళ్ళీ తీసుకెళ్ళి వదిలిపెట్టేసి రావాలి. అయ్యా బాబోయ్ ఎన్ని పనులు. అయినా కూడా ఇద్దరు చిన్నపిల్లలు ఉంటే పనులు అవ్వడం చాలా అంటే చాలా కష్టం. మీకు కూడా తెలిసే ఉంటుంది పిల్లలు ఇంట్లో ఎలా ఉంటుందో. ఇంకా మేమైతే ఇలా దోశలు అయితే వేసేసుకున్నాను. ఈరోజు అయితే దోశ పిండి ఎందుకో నాకు బాగా రాలేదనిపించింది, అందుకే మంచిగా రాలేదు. ఇంకా కూడా వేసుకొని తిన్నాను అనమాట. ఇంకా మా బాబు నేనైతే కూర్చొని తినేస్తున్నాము. ఫస్ట్ అయితే వాడికి పెట్టేసిన, ఏ వాడైతే తింటనే లేడు, ఏం తింటలేడు అసలు. హెల్త్ ఏమో మంచిగా లేనట్టుంది. I mean ఏం ఆకలి అవ్వట్లేదు, జలుబు అయితే అయింది కాబట్టి వాడికి. ఇంకా నేనైతే తినేసేసాను అనమాట. నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇది కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ అయితే అయ్యింది. ఇంకా తర్వాత అన్నము పప్పు అయితే పెట్టేశాను మా ఆఫ్టర్నూన్ లంచ్కి. Okay bye, thank you for watching.